వెళ్తా ఉన్నాం. నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు ఇక్కడ ప్రతిపాదించినటువంటి ఏదైతే ఇళ్ల ప్రక్రియలో మీ ముందు చదివినప్పుడు మీ పేర్లు గనక ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క ఎవరైతే పరిశీలనార్థన వచ్చినాయో ఇవన్నీ వచ్చినటువంటి విధానాలు ఏమంటే, ఒకటి ప్రజాపాలన కార్యక్రమంలో మీరు దరఖాస్తు చేసినప్పుడు నమోదు చేసినటువంటి నమోదు ప్రక్రియ, అదేవిధంగా సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు సమగ్ర కుటుంబ సర్వేలో మీరు ఇచ్చినటువంటి వాంగ్మూల పత్రిక, అదేవిధంగా మీ సేవ కేంద్రంలో పలానాది కావాలని మీరు నమోదు చేసిన ప్రక్రియ ఆధారంగానే ఈరోజు ఆ యొక్క పరిశీలన అర్థం మీ గ్రామాలకు వచ్చి మీ దగ్గరకు వచ్చి ఫోటో యాప్ ద్వారా ఫోటో తీసి మీ యొక్క సంక్షిప్త సమాచారాన్ని మాత్రానికే మేము ప్రభుత్వానికి గవర్నమెంట్కి సిఫార్సు చేశారు అధికారులు. దాని ద్వారా వచ్చినటువంటి లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్టులో గనక చదివినప్పుడు వీరే దీనికి ఇండ్లకి పూర్తి స్థాయి అర్హులనేది మీరు ఎప్పుడే భావించవద్దు. దీనికి సమయం ఉంది. అంతేగాని ఈ రోజు ప్రకటించిన వారు 35 మంది వీరికే ఇల్లు ఇస్తారనేది మీరు భావన వద్దు. ఏదైతే ఈ రోజు ప్రకటించినటువంటి ఏదైతే జాబితా ఉందో ఆ జాబితాకి ఎవరైతే లేరో, మీరు కొత్తగా అప్లై చేస్తున్న ఎవరైతే ఉన్నారో వీరిని కలుపుకొనే మేము జాబితా ఇస్తాం. అంతేకాని మీరు ఇచ్చినటువంటి జాబితాను రెండు రకాలుగా చెయ్యం, మళ్ళీ ప్రకటన చేస్తాం. అందుకనే ఈ గ్రామ సభ. మీరేం కంగారు పడకండి, అయ్యో నాది రాలేదు నాది రాలేదు పేరు మీరు ఏమనుకోవద్దని. మీరు ప్రతిపాదన ఈ రోజు అప్లికేషన్ ప్రతిపాదన ఇవ్వండి. నాకు ఇల్లు నేను ఆ రోజు దరఖాస్తు చేస్తున్నానయ్యా, నా పేరు.